నమస్కారం, SRK న్యూస్ కి స్వాగతం. ఈనాటి వార్తా విశేషాలు. ప్రజలు పరిసరాల పరిశుభ్రతను పాటిస్తూ కాచి చల్లార్చిన నీటిని త్రాగాలని Guntur జిల్లా కలెక్టర్ తమీం అన్సారియా సూచించారు. తూర్పు నియోజకవర్గంలోని డయేరియా, కలరా ప్రభావిత ప్రాంతాలైన ప్రగతినగర్, రామిరెడ్డి తోట ప్రాంతాల్లో మంగళవారం కలెక్టర్ పర్యటించారు. జిల్లాలో తొంభై నాలుగు డయేరియా కేసులు, మూడు కలరా కేసులు ఉన్నాయని చెప్పారు. యాభై ప్రత్యేక బృందాలను ఏర్పాటు చేసి గృహాల వారీగా సర్వే చేపడుతున్నామని చెప్పారు. ప్రజలకు అధికారులు అందిస్తున్న సేవలపై ఆరా తీశారు. డిఎంహెచ్ఓ విజయలక్ష్మి, ఇతర అధికారులు కలెక్టర్ పర్యటనలో పాల్గొన్నారు. విద్యారంగ సమస్యల్ని పరిష్కరించాలని, అదనపు విధుల నుంచి విముక్తి కల్పించాలని డిమాండ్ చేస్తూ యూటీఎఫ్ ఈ నెల ఇరవై ఐదున Guntur విజ్ఞాన మందిరంలో రణపేరి కార్యక్రమాన్ని నిర్వహించనుంది. అరండల్పేటలో మంగళవారం ఈ కార్యక్రమానికి సంబంధించిన పోస్టర్లను మాజీ ఎమ్మెల్సీ కెఎస్ లక్ష్మణరావు ఆవిష్కరించారు. ఇందులో భాగంగా లక్ష్మణరావుతో పాటు యూటీఎఫ్ రాష్ట్ర అధ్యక్షులు వెంకటేశ్వర్లు, ప్రధాన కార్యదర్శి ప్రసాద్ మాట్లాడారు. ఉపాధ్యాయులు పెద్ద ఎత్తున రణపేరి కార్యక్రమానికి తరలి రావాలని పిలుపునిచ్చారు.
ఈరోజు ప్రభుత్వ పాఠశాలల్లో నిరుపేదలైన పిల్లలు చదువుతున్నారు. అణచివేతకు గురైన వర్గాల పిల్లలే తొంభై శాతం చదువుతున్నారు. కానీ ఈ పాఠశాలల్లో ఆ పిల్లలకి ఒక నాణ్యమైన విద్య అందించాలంటే ఈ బోధనేతర పనులు చాలా ఇబ్బందికరంగా తయారయ్యాయి. గత ప్రభుత్వం ఆరు రకాల పాఠశాలలు ఏర్పాటు చేసింది. ఈ ప్రభుత్వం తొమ్మిది రకాల పాఠశాలలు ఏర్పాటు చేసింది. నష్టపోతున్నది పేద విద్యార్థులు మాత్రమే. అందుకని ఈ అంశాన్ని చర్చించాల్సినటువంటి అవసరం ఉంది. వాస్తవంగా లోకేష్ గారు చాలా ఆశాభావంతో ఉన్నాడు. నిన్న ఆయన శాసనసభలో శాసనసభలో శాసనమండలిలో మాట్లాడుతా ప్రభుత్వ పాఠశాలలన్నీ కూడా సీట్లు నో వేకెన్సీ సీట్లు బోర్డులు బోర్డులు పెడతామని చెప్పి చెప్తున్నాడు. కానీ ఆయనకి వాస్తవ పరిస్థితులు తెలియట్లేదు. లోకేష్ గారికి మేము ఒకటే విజ్ఞప్తి చేస్తున్నాం, దయచేసి మీరు అధికారుల్ని పరిగణనలోకి తీసుకోవద్దు, నష్టపోతారు. మీరు ఉపాధ్యాయ సంఘాలను విశ్వాసంలోకి తీసుకోండి, వాళ్ళతో చర్చించండి, వాళ్ళ సమయాన్ని కేటాయించండి. వాళ్ళ లోకేష్ గారి పరిస్థితి ఏంటంటే విద్యాశాఖ చాలా బరువైన శాఖ, అది సమయాన్ని వెచ్చించలేకపోతున్నాడు, ప్రజాప్రతినిధులు కూడా కలవలేకపోతున్నటువంటి పరిస్థితి. అందుకని ఆయన సమయాన్ని వెచ్చించి క్షేత్రస్థాయిలో పాఠశాలల్లో ఏం జరుగుతుందో ఆయన అధ్యయనం చేస్తేనే ఆయన అనుకున్నది జరుగుద్ది. ఈ అంశాలన్నిటి మీద కూడా మేము అనేకసార్లు రిప్రజెంట్ చేయడానికి ప్రయత్నం చేసాం, సంఘాలు కలవడానికి ప్రయత్నం చేసింది, కానీ సంఘాలకు అపాయింట్మెంట్ లేనటువంటి పరిస్థితిని మనం చూస్తూ ఉన్నాం. అందుకని తప్పనిసరి పరిస్థితుల్లో యూటీఎఫ్ ఈ రణబేరి ప్రారంభిస్తూ ఉంది. రేపు సెప్టెంబర్ ఇరవై ఐదున Guntur లో వెంకటేశ్వర విజ్ఞాన మందిరం ప్రాంగణం ఉపాధ్యాయులతో కిటకిటలాడబోతా ఉంది. దానికి రాష్ట్ర వ్యాప్తంగా ఉపాధ్యాయులంతా రావాలని ఆహ్వానిస్తూ మీడియా మిత్రులు కూడా ఈ అంశాన్ని ప్రజలకి, ముఖ్యంగా ప్రజలకు తెలియజేసే విధంగా మీ సహకారాన్ని కోరుకుంటూ ధన్యవాదాలు.
గత ప్రభుత్వం ఆ సంస్కరణలు చేసి ఇప్పటికీ ఐదు సంవత్సరాలు పూర్తవుతూ ఉంది. ఈ ఐదు సంవత్సరాల కాలంలో ఆ సంస్కరణల వల్ల విద్యార్థులు సంఖ్య తగ్గుతూ ఉంది, ఉపాధ్యాయుల సంఖ్య తగ్గుతూ ఉంది, నాణ్యత తగ్గుతున్నట్టుగా అసలు రిపోర్ట్ చెప్తా ఉంది. ఈ రోజున విద్య ఉపాధ్యాయుల మీద బోధనేతర కార్యక్రమాలు జూన్ పన్నెండవ తారీఖు పాఠశాల తెరిచిన దగ్గర నుంచి ఇప్పటి వరకు అరవై రోజుల కాలంలో కనీసం ఒక్క పూట కూడా పిల్లలకు అక్షరాలు చెప్పనీయకుండా బోధనేతర కార్యక్రమాలు చుట్టే తిప్పే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. అందుకనే ఏదైతే సాల్ట్ పథకం ఉందో సాల్ట్ పథకంలో లాభం వచ్చిందా నష్టం వచ్చిందనే దాని మీద ఈ రాష్ట్ర ప్రభుత్వం ఖచ్చితంగా విద్యారంగంలో శ్వేతపత్రాన్ని రిలీజ్ చేయాలనేది యూటీఎఫ్గా మేము డిమాండ్ చేయబోతున్నాం. ఆ శ్వేతపత్రం ద్వారా మీ విద్యారంగ సంస్కరణలు ప్రైవేటు వైపు వెళ్ళి తప్ప ప్రభుత్వ రంగానికి ఉపయోగపడలేదనేటువంటిదే యూటీఎఫ్ భావన. దానికి భిన్నంగా ఉంటే ప్రభుత్వం స్పష్టంగా, అందుకని సాల్ట్ పథకాన్ని రద్దు చేయాలనే డిమాండ్ను కూడా మేము ముందు తీసుకొస్తున్నాం. ప్రపంచ బ్యాంకు పథకాల వల్ల ఎక్కడ ఏ ప్రపంచంలో ఏ వ్యవస్థ బాగుపడిన సందర్భం లేదు, దాన్ని రద్దు చేయాలని కోరుతా ఉన్నాం. రెండోది, ఆర్థిక రంగానికి సంబంధించి పన్నెండో పిఆర్సీ చైర్మన్ కానీ అలాగే డిఏలు ఇవ్వలేదు. ఈరోజు కారుణ్య నియామకాలు, కరోనా సందర్భంలో తొమ్మిది వందల డెబ్బై మంది ఉపాధ్యాయులు చనిపోయినటువంటిది, మోడల్ పాఠశాలలో సుమారుగా అరవై మంది చనిపోయినటువంటి, ఇంతవరకు నాలుగు సంవత్సరాలు గడిచిన వాళ్ళకి కారుణ్య నియామకాలు ఇస్తాం ఇదిగో అని చెప్పేటువంటి ప్రయత్నం తప్ప ఇంతవరకు ఇచ్చేటువంటి ప్రయత్నం చేయలేదు. అలాగే పంతొమ్మిది వందల తొంభై ఎనిమిది రెండు వేల ఎనిమిది డిఎస్సి ద్వారా అపాయింట్ అయినటువంటి ఉపాధ్యాయులు ఎవరైతే ఎంటీఎస్ ఉపాధ్యాయులు ఉన్నారో వాళ్ళ యొక్క సర్వీస్ అరవై రెండు సంవత్సరాలు రిటైర్మెంట్ సర్వీసు చేసేటువంటి ప్రయత్నం కానీ వాళ్ళు రెగ్యులర్ చేసేటువంటి డిమాండ్ ముందుకుంటే మేము చేస్తామని చెప్పినప్పుడు కూడా ఎక్కడ చేసే ప్రయత్నం చేయలేదు. అలాగే గౌరవ ఉప ముఖ్యమంత్రి గారు అధికారంలోకి రావడానికి ముందు చెప్పింది, మా నాన్నగారు కానిస్టేబుల్, నేను అధికారంలోకి వస్తే పెన్షన్ విషయం మీద మేము ఖచ్చితంగా ప్రత్యేకమైనటువంటి ప్రయత్నం చేస్తామని. పదిహేను నెలలు గడిచినా ఇంతవరకు పెన్షన్ గురించి మాట్లాడేటువంటి ప్రయత్నం లేదు. సిపిఎస్ రద్దు చేసి ఓపీఎస్ ఇవ్వడం తప్ప మరేకే ఏ పెన్షన్ని యూటీఎఫ్ అంగీకరించదని చెప్పేటువంటి ప్రయత్నం చేయబోతున్నాం. ఈ రణబేరి ద్వారా ప్రభుత్వానికి ఖచ్చితంగా ఒక హెచ్చరిక పంపిస్తాం. భవిష్యత్తులో ఖచ్చితంగా ఈ సమస్యలన్నీ పరిష్కారం కాకపోతే మిగిలిన అధ్యాపక ఉపాధ్యాయ సంఘాలని కలుపుకుని మరొక బీఆర్టీఎస్ రోడ్డు ఉద్యమానికైనా సిద్ధపడతామని చెప్పి ఈ ప్రభుత్వాన్ని తెలియజేస్తూ రేపు రణభేరి కార్యక్రమాన్ని విజయవంతం చేయవలసిందిగా ఉద్యోగ ఉపాధ్యాయులందరినీ కూడా ఈ సందర్భంగా కోరుతా ఉన్నాం.
వైద్య కళాశాలల ప్రైవేటీకరణ నిర్ణయాన్ని రాష్ట్ర ప్రభుత్వం ఉపసంహరించుకోవాలని ఏఐవైఎఫ్ Guntur జిల్లా ప్రధాన కార్యదర్శి వలీ డిమాండ్ చేశారు. జాబ్ క్యాలెండర్ విడుదల చేయాలని కోరుతూ Guntur కలెక్టరేట్ ఎదుట మంగళవారం ఏఐఎస్ఎఫ్ జిల్లా కమిటీ నిరసన కార్యక్రమాన్ని చేపట్టింది. ఇందులో భాగంగా వలీ మాట్లాడారు. యువగళం పాదయాత్రలో ఇచ్చిన హామీలను లోకేష్ మరిచారని, ప్రశ్నిస్తాను అని చెప్పిన పవన్ కళ్యాణ్ ప్రశ్నించడం లేదని మండిపడ్డారు. అలాగనే జంగాల చైతన్య మాట్లాడుతూ రాష్ట్రంలో నిరుద్యోగ యువతకు తప్ప లోకేష్ కి అతని అనుచరులకి మంచి పదవులతో జాబులు వచ్చాయని ఎద్దేవా చేశారు.
సమాఖ్య. We want justice. We want justice. We want Justice! We want justice! We want justice! We want justice!
Yuvagalam పాదయాత్రలో నారా లోకేష్ గారు ఇచ్చిన ప్రతి జనవరిలో జాబ్ క్యాలెండర్ విడుదల చేస్తానని చెప్పారు. అదేవిధంగా నిరుద్యోగ భృతి విడుదల చేస్తామన్నారు. ఆ యొక్క హామీని మీరు అమలు చేయాలని కోరుతూ అఖిల భారత యువజన సమాఖ్య రాష్ట్ర వ్యాప్తంగా కలెక్టర్ కార్యాలయాల వద్ద నిరసన కార్యక్రమం చేపట్టడం జరుగుతూ ఉన్నది. అందులో భాగంగానే Guntur లో కూడా ఈ యొక్క కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. ఏదైతే గతంలో లోకేష్ గారు జనవరిలో మేము అధికారంలోకి వచ్చిన వెంటనే జాబ్ క్యాలెండర్ పేరుతో రెండు లక్షల ముప్పై ఐదు వేల ప్రభుత్వ శాఖల్లో ఖాళీగా ఉన్న ఉద్యోగాల్ని భర్తీ చేస్తామన్నారు. ఎక్కడ భర్తీ చేశామని మేము అడుగుతా ఉన్నాము. నిరుద్యోగ భృతి మూడు వేల రూపాయలు ఇస్తామన్నారు. ఎవరికి ఇచ్చారని అడుగుతా ఉన్నాము. జాబ్స్ ఇచ్చుకున్నారు, ఎవరికి ఇచ్చుకున్నారు? నీ చుట్టుపక్కల ఉన్న నాయకులందరికీ కార్పొరేషన్లు, డైరెక్టర్లు, అదేవిధంగా క్యాబినెట్ హోదాలో ఇచ్చుకున్నారు. అదేమిటంటే డిఎస్సి విడుదల చేశామన్నారు, మినీ డిఎస్సి విడుదల చేశారు. ఒకవైపు కొన్ని ప్రభుత్వ ఉద్యోగాలు ఇస్తూనే మరోవైపు విశాఖ ఉక్కులో దాదాపు ఐదు వేల మంది కార్మికుల్ని ఉద్యోగాల్లో నుంచి తీసేశారు. అంటే ఒకవైపు పెట్టడం, మరోవైపు తీసివేయడం, ఇదేం నీతి అని అడుగుతా ఉన్నాము. మరోవైపు పవన్ కళ్యాణ్ గారు ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా ఆనాడు విశాఖ ఉక్కు ప్రైవేటీకరణ చేస్తా ఉన్నారు. ఇరవై ఐదు మంది Ycp ఎంపీలు మీ రక్తం కాగడం లేదా, కొంచెమైనా కారం పూసుకోమని చెప్పావు. మరి ఈనాడు అధికారంలో ఉన్నారు, విశాఖ ఉక్కు ప్రైవేటీకరణ చేస్తా ఉన్నారు, దాని గురించి మాట్లాడు, వదిలేద్దాం అనుకుందాము. నీ ప్రభుత్వం వచ్చిన తర్వాత పీపీపీ ఫోర్ పద్ధతిలో మెడికల్ కాలేజీలని ప్రైవేటీకరణ చేస్తూ ఉంటే మరి ఇప్పుడు నీ రక్తం ఎందుకు సలసల కాగడం లేదు, కారం దొరకడం లేదా ఈ యొక్క రాష్ట్రంలో? కాబట్టి నీవే ప్రశ్నించుకోవాలి. ప్రశ్నిస్తాను. ముప్పై వేల మహిళలు తప్పిపోయారు, నా దగ్గర ఇంటెలిజెన్స్ రిపోర్ట్ ఉందని చెప్పారు. నీ నీ చేతిలోనే ఇప్పుడు ప్రభుత్వం ఉన్నది. ముప్పై వేల మందిలో ముగ్గురిని తీసుకురాలేకపోయావు, సుగాల ప్రీతికి న్యాయం చేయలేకపోయావు, ఎవరికి న్యాయం చేస్తావని అడుగుతా ఉన్నాము. అదేమిటంటే మేము మా ప్రభుత్వం మంచి ప్రభుత్వము, చంద్రబాబు నాయుడు గారు విజనరీ అని చెప్తా ఉన్నారు. ఖచ్చితంగా కానే కాదు. నిరుద్యోగుల్ని మోసం చేసిన నారా లోకేష్ గారు రాజీనామా చేయాలి. మీరు కనుక జాబ్ క్యాలెండర్ విడుదల చేయకపోతే, నిరుద్యోగ భృతి ఇవ్వకపోతే, మెడికల్ కాలేజ్ ప్రైవేట్ కానీ ఆపకపోతే చలో సీఎం పిలుపునిస్తామని ఈ సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నాము.
యువగళం పాదయాత్రలో నారా లోకేష్ గారు రెండు లక్షల ముప్పై ఐదు వేల ఉద్యోగాలు ఇప్పుడున్న అప్పుడున్న ప్రభుత్వం భర్తీ చేయలేదు. మేము అధికారంలో రాగానే రెండు లక్షల ముప్పై ఐదు వేల ఉద్యోగాలు భర్తీ చేసిందే కాకుండా కొత్తగా ఉద్యోగాలు సృష్టిస్తామని అధికారంలోకి వచ్చారు. వాళ్ళ నాన్నగారి పేరైతే బాబు రావాలి జాబు వచ్చింది అని అసలు పెద్ద పెద్ద పోస్టర్లు వేసుకొని గవర్నమెంట్ అధికారంలో రావడం జరిగింది. అధికారంలోకి వచ్చాక పాపం నారా చంద్రబాబు నాయుడు గారు కూడా వాళ్ళ కొడుకు ఉద్యోగం ఇప్పించుకున్నారులే కానీ ఆయనకు ఓటేసి గెలిపించిన యువత ఒక్కరికి కూడా ఒక ఉద్యోగం వచ్చే పరిస్థితి కూడా ఈ రాష్ట్రంలో లేదని అఖిల భారతీయ జన సమాఖ్యగా మేము విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. లేని పక్షంలో అన్ని విద్యార్థి యువజన సంఘాలను కలుపుకొని అసెంబ్లీని ముట్టడించిందే కాకుండా మీ ఇళ్ళ సైతం కూడా వస్తామని అఖిల భారతీయ జన సమాఖ్యగా తెలియజేస్తూ ఉన్నాం. ఇప్పటికే తక్షణమే మీరు ఏదైతే పొందుపరచాలో మీరు మేనిఫెస్టోలో నిరుద్యోగ భృతి కింద మూడు వేల రూపాయలు తక్షణమే గనక మీరు గనక ఇవ్వకపోతే ఈ రాష్ట్రంలో ఉన్న యువత ఒక బాధకి మీరు గురవక తప్పదని అఖిల భారత యువజన సమాఖ్యగా మేము విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. అదేవిధంగా మీరు ఉద్యోగాలు ఇస్తామని ఇచ్చామని పేగ పలుగులు పలుకుతూ ఉన్నారు లోకేష్ గారు. మీరు ఎవరికైనా ఒక ఉద్యోగం ఇచ్చారా? ఒకటి ఇచ్చారా? ఇవ్వకపోయిందా కాకుండా ఇప్పుడు వైజాగ్ స్టీల్ ప్లాంట్గా పిలుచుకునే దాన్ని ప్రైవేటీకరణ చేసి దాంట్లో దాదాపు ఒకసారి ఐదు వందల పైచులకు దాంట్లో పనిచేసే యువతను మొత్తాన్ని కూడా రోడ్డు మీద తీసుకుని వచ్చింది ఇప్పుడున్న ఈ కూటమి ప్రభుత్వం. మీరు యథావిధిగా వైజాగ్ స్టీల్ ప్లాంట్ యథావిధిగా గవర్నమెంట్గా నడిపించాలని, అదేవిధంగా మీరు ఏదైతే ఎన్నికల హామీల్లో పొందుపరిచారో రెండు లక్షల ముప్పై ఐదు వేల ఉద్యోగాలు ఇచ్చిందే కాకుండా నిరుద్యోగ భృతి గనక ఇవ్వకపోతే ఈ రాష్ట్రంలో ఉన్న యువత ఆవేదన దెబ్బకి మీరు ఆవిరైపోతారని తెలియజేస్తా ఉన్నాను.
ఈ రోజున పూర్తిగా కూడా వాళ్ళ భవిత ప్రశ్నార్థకమయ్యే పరిస్థితి నెలకొంటా ఉంది. ఈ పదిహేను పదహారు సంవత్సరాల కాలంలో వాళ్ళకి ఉద్యోగాలు లేక వయోపరిమితి నిండిపోయి అల్లాడిపోయే పరిస్థితుల్లోకి వెళ్ళిపోయారు. అంతేకాదు, ఈ ప్రభుత్వం తక్షణమే స్కిల్ డెవలపర్ డెవలప్మెంట్ సెంటర్ని, అలాగే ఎస్టీ ఎస్సీ బీసీ మైనార్టీ కార్పొరేషన్ని యాక్టివ్ చేసి దామాష ప్రకారం వాటికి నిధులు కేటాయించి నిరుద్యోగులందరికీ కూడా ఉపాధి కల్పన దిశగా ఆలోచన చేయవలసిందిగా ఏ వైపుగా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. ఎంతోమంది మన పూర్వీకులు త్యాగ త్యాగం చేసినటువంటి త్యాగ ఫలంగా ఏర్పడినటువంటి విశాఖ ఉక్కు ఫ్యాక్టరీని, అలాగే ఇప్పుడు నిర్మించినటువంటి మెడికల్ కాలేజీని ప్రైవేటు పరం చేయటం ఈ రాష్ట్రం ఎంతో దౌర్భాగ్య పరిస్థితుల్లోకి వెళ్ళిందంత నిదర్శనం. కాబట్టి AndhraPradesh లో ఉన్నటువంటి యువత ఈ రోజున ఆవేదనతో మగ్గిపోతూ ఉండే పరిస్థితుల్లోకి వెళ్తే దాన్ని పట్టించుకోకుండా మీరు పదవులు ఎంజాయ్ చేసే పరిస్థితుల్లోకి ఉన్నారు. దీన్ని మేము ఏ వైపుగా పూర్తి నిరసన వ్యక్తం చేస్తూ ఉన్నాం. ఇదే పద్ధతి రాబోయే రోజుల్లో కొనసాగుతూ ఉంటే అసెంబ్లీలో దీని గురించి స్టేట్మెంట్ పాస్ చేయకపోతే పూర్తి స్థాయిలో నిరుద్యోగ యువత ఆగ్రహావేశాలు గురవుతారని హెచ్చరిస్తూ ఉన్నాం.
మహాకవి గుర్రం జాషువా జయంతి వేడుకల్ని ఈ నెల ఇరవై ఏడున బ్రాడీపేటలోని జాషువా విజ్ఞాన కేంద్రంలో నిర్వహిస్తున్నట్లు మాజీ శాసన మండలి సభ్యులు కెఎస్ లక్ష్మణరావు తెలిపారు. బ్రాడీపేటలోని జాషువా విజ్ఞాన కేంద్రంలో జాషువా జయంతి పోస్టర్లను మంగళవారం లక్ష్మణరావు ఆవిష్కరించారు. జాషువా Guntur జిల్లాలో జన్మించడం గర్వకారణమని జాషువా జయంతి సందర్భంగా ప్రముఖ సాహితీవేత్త తెలకపల్లి రవికి కవితా పురస్కారాన్ని అందిస్తున్నట్లు తెలిపారు. పాసం రామారావు, భావన్ నారాయణ తదితరులు పాల్గొన్నారు.
మహాకవి గుర్రం జాషువా జయంతి సెప్టెంబర్ ఇరవై ఎనిమిదిన రాష్ట్ర వ్యాప్తంగా జరగబోతూ ఉంది. ఈ నేపథ్యంలో Guntur లో ఉన్న గుర్రం జాషువా విజ్ఞాన కేంద్రం ఆధ్వర్యంలో గత పన్నెండేళ్లుగా సాహితీవేత్తలకి జాషువా పురస్కారాన్ని అందజేస్తా ఉన్నాం.
రెండు వేల ఇరవై ఐదుకు సంబంధించి గుర్రం జాషువా పురస్కారాన్ని ప్రముఖ సాహితీవేత్త, పాత్రికేయులు, విశ్లేషకులు తెలకపల్లి రవి గారికి అందించబోతా ఉన్నాం. సెప్టెంబర్ ఇరవై ఏడవ తేదీ సాయంత్రం ఐదున్నర గంటలకి గుర్రం జాషువా విజ్ఞాన కేంద్రం రెండు బై ఏడు బ్రాడీపేటలో ఈ పురస్కారాన్ని తెలకపల్లి రవి గారికి ఇవ్వబోతా ఉన్నాం. ముఖ్య అతిథిగా అలాగే ఈ పురస్కారాన్ని ప్రదానం చేయడానికి శాసనమండలి మాజీ సభ్యులు, అలాగే ప్రజాశక్తి మాజీ ఎడిటర్ శ్రీ ఎంఈఎస్ శర్మ గారు వస్తున్నారు. అలాగే ఏసీ కాలేజ్ మాజీ ప్రిన్సిపాల్ డాక్టర్ పి ముత్యం గారు మరో ముఖ్య అతిథిగా వస్తూ ఉన్నారు. జాషువా ఆలోచనలు, జాషువా భావాలు, జాషువా ఆదర్శాలు ప్రచారం చేయాల్సిన కాలం ఇది. కుల వివక్షతకు వ్యతిరేకంగా, కుల అసమానతలకు వ్యతిరేకంగా ఆయన పోరాటం చేశాడు. ఈరోజు ఆయన రచనల అవసరం మరింత పెరిగింది. ఈ నేపథ్యంలో జాషువా పేరుతో ఇచ్చేటటువంటి పురస్కార మహోత్సవ సభకి సెప్టెంబర్ ఇరవై ఏడు సాయంత్రం పెద్ద సంఖ్యలో అభి హాజరు కావాలని Guntur నగరం, ఉమ్మడి Guntur జిల్లాకు చెందినటువంటి వారందరికీ కూడా విజ్ఞప్తి చేస్తూ అందరూ కూడా ఈ కార్యక్రమానికి హాజరై తెలకపల్లి రవి గారికి ఇచ్చే అవార్డు మహోత్సవాన్ని తిలకించవలసిందిగా కోరుతా ఉన్నాం.
ఆయన కృషిని ప్రచారం చేయటం కోసం జాషువా విజ్ఞాన కేంద్రం ఏర్పడింది. ఈ కేంద్రం ఆధ్వర్యంలో ఇప్పటికే ఈ సంవత్సరంలో కాలేజీ విద్యార్థులకి వ్యాసరచన అలాగే ఉపన్యాస పోటీలు ఆయన రచనల మీద నిర్వహించాం. అలాగే జాషువా పద్యాలని మన జిల్లాలోనూ ఇతర జిల్లాలోనూ ప్రజలు, సామాన్య ప్రజలు పాడుకుంటూ ఉంటారు. దానికి సంబంధించి వాళ్ళ గుర్తింపు ఇవ్వటం కోసం వాళ్ళ కోసం పద్య పఠన పోటీలు నిర్వహించాం. ఈ పోటీల్లో అనేక మంది పాల్గొన్నారు. అలాగే ఈ సంవత్సరం తెలకపల్లి రవి గారికి కవితా పురస్కారం ఇవ్వాలనుకున్నాం. ఆయన పాత్రికేయుడిగానే కాకుండా విశ్లేషకుడిగానే కాకుండా సాహితీ రచనలు పెద్ద ఎత్తున చేశారు, సాహిత్య విమర్శ చేశారు, సొంతంగా సాహిత్యం రాశారు, అనేక పాటలు గేయ రచనలు కూడా చేశారు. ఆ విధంగా అనేక రంగాల్లో ఆయన ప్రముఖుడిగా ఉన్నారు. జాషువా మీద ప్రత్యేకించి ఆయన పాటలు కూడా రాశారు. అందుకని ఈ సంవత్సరం ఆయనకు అవార్డు ఇవ్వటం సముచితమని చెప్పి విజ్ఞాన కేంద్ర కమిటీ భావించింది. అందుకని ఈ నెల ఇరవై ఏడో తేదీ సాయంత్రం జరిగే సభలో జిల్లాలోను పట్టణంలో ఉన్నటువంటి సాహితీవేత్తలు, విద్యావేత్తలు, జాషువా అభిమానులు మొత్తం పాల్గొని ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయాలని విజ్ఞప్తి చేస్తున్నాం.
అసెంబ్లీ సమావేశాల్లో కార్మికుల సంక్షేమంపై రాష్ట్ర ప్రభుత్వం స్పష్టమైన ప్రకటన చేయాలని భవన నిర్మాణ కార్మిక సంక్షేమ సంఘం రాష్ట్ర అధ్యక్షుడు సత్యనారాయణ డిమాండ్ చేశారు. కొత్తపేటలోని సిపిఐ కార్యాలయంలో మంగళవారం సత్యనారాయణ మాట్లాడారు. వైసీపీ ప్రభుత్వం భవన నిర్మాణ కార్మికుల సంక్షేమాన్ని పూర్తిగా విస్మరించిందని, అధికారంలో ఉన్న కూటమి ప్రభుత్వం కూడా భవన నిర్మాణ కార్మికుల సమస్యల పట్ల శ్రద్ధ చూపటం లేదని మండిపడ్డారు. రాష్ట్రంలో భవన నిర్మాణ కార్మికుల సంక్షేమం కోసం సంక్షేమ బోర్డుని పునరుద్ధరించాలని డిమాండ్ చేశారు. లేని పక్షంలో C M Chandrababu, deputy C M Pawan Kalyan ఇళ్లను ముట్టడిస్తామని హెచ్చరించారు. రావుల అంజుబాబు తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
భవన నిర్మాణ కార్మికుల కొరకు రెండు వేల పంతొమ్మిది వరకు సంక్షేమ బోర్డు అమల్లో ఉండేది. ఆ అమల్లో ఉన్న సంక్షేమ బోర్డును జగన్ ప్రభుత్వం హయాంలో పన్నెండు పద్నాలుగు మరి జీవో నెంబర్ ద్వారా సంక్షేమ బోర్డును నిర్వీర్యం చేయడం జరిగింది. అయితే ఆ సంగతి తెలుసుకున్న చంద్రబాబు నాయుడు అట్లాగే పవన్ కళ్యాణ్ కూడా మేము అధికారంలోకి వస్తే సంక్షేమ బోర్డు ప్రవేశపెడతాం, దాంతోపాటు ఏవైతే పెండింగ్లో ఉన్న క్లెయిమ్లు ఉన్నాయో ఆ క్లెయిములకు నిధులు మంజూరు చేస్తామని చెప్పారు. మరి ఈ భవన నిర్మాణ కార్మికులు మొత్తం కూడా మరి వారు ఇచ్చిన మాటను నమ్మారు, మేనిఫెస్టోలో కూడా పెట్టారు కాబట్టి ఓటు వేయడం జరిగింది. గద్దెనెక్కి పదహారు నెలలు అవుతుంది, ఇంతవరకు సంక్షేమ బోర్డు ఊసే ఎత్తకపోవటం అత్యంత బాధాకరం. దాంతోపాటు ఇప్పుడు అసెంబ్లీ కార్యక్రమాలు ఏవైతే జరుగుతూ ఉన్నాయో ఈ అసెంబ్లీలో వాళ్ళు ప్రకటిస్తారని చెప్పి ఆశతో ఉన్నాం. అసెంబ్లీ కానీ ప్రకటించిన పక్షంలో మరి రానున్న రోజుల్లో అవసరమైతే సీఎం చంద్రబాబు నాయుడు గారి ఇల్లు, అలాగే డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ ఇల్లు కూడా ముట్టడించడం జరుగుతుంది. ఎందుకంటే ఈ ఏదైతే భవన నిర్మాణ సంక్షేమ బోర్డు ఉందో ఆ సంక్షేమ బోర్డుకి ప్రభుత్వ నిధులేమో ఇవ్వక్కర్లేదు, వాళ్ళ ఖజానా డబ్బులు ఇవ్వాల్సిన అవసరం లేదు. ఈ కార్మికులకి ఇచ్చే డబ్బులు మొత్తం కూడా సంక్షేమ బోర్డుకు మరి ఏదైతే మరి సెస్ ఉందో ఆ సెస్ ద్వారా వసూలు చేస్తూ ఉంటారు. కోట్ల రూపాయలు మరి ప్రభుత్వ ఖజానాలో సెస్ రూపేణా మురుగుతూ ఉన్నాయి. ఆ డబ్బులే ఈ కార్మికులకి ఇవ్వాల్సిన అవసరం ఉంది. కాబట్టి ఈ అసెంబ్లీ సమావేశాల్లో కంపల్సరిగా మరి భవన నిర్మాణ సంక్షేమ బోర్డును ప్రకటించడం, దాంతోపాటు మరి నిధులు యా నలభై ఆరు వేల క్లెయిములు పెండింగ్లో ఉన్నాయి. ఆ పెండింగ్ క్లెయిములకు కూడా నిధులు మంజూరు చేసి కార్మికులను ఆదుకో ఆదుకోవాల్సిన బాధ్యత ప్రభుత్వం మీద ఉంది. రానున్న రోజుల్లో ఎట్టి పరిస్థితుల్లో కూడా ఈ పరిష్కారం కానీ కాకపోతే మరి కార్మికులందరూ కూడా మమేకం చేసి మరి ఈ చంద్రబాబు నాయుడు ఇల్లు ముట్టడించడం, దాంతోపాటు సీఎం డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ ఇల్లు కూడా ముట్టడించడం జరుగుతుందని చెప్పి సభ మీ మీ విలేకరుల ద్వారా తెలియజేస్తూ ఉన్నాం, మీడియా ద్వారా.
కేంద్ర ప్రభుత్వం ఆధీనంలో ప్రవేశపెట్టిన భవన నిర్మాణ కార్మిక సంక్షేమ బోర్డుని రాష్ట్రంలోని గత చంద్రబాబు నాయుడు ఒక సంవత్సరం, తర్వాత వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఐదు సంవత్సరాలు, మొత్తం ఆరు సంవత్సరాలు కలిపి సంక్షేమ బోర్డులోని నిధుల్ని వాళ్ళ స్వ స్వప్రయోజనం కోసం వినియోగించుకోవటం జరుగుతుంది. ఇప్పటికైనా కొత్తగా వచ్చిన కూటమి ప్రభుత్వం ఏదైతే పెండింగ్ ఉందో నలభై మూడు వేల పెండింగు క్లెయిమ్స్ని వెంటనే పరిష్కరించాలని, అలాగే భవన నిర్మాణ కార్మిక సంక్షేమ బోర్డుని పునఃప్రారంభించాలని ఏఐటియుసిగా డిమాండ్ చేస్తున్నాం. అలాగే ఏదైతే భవన నిర్మాణ కార్మికులకి కోటి రూపాయలు ప్రకటించిన మన డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు ఇంతవరకు ఆ కోటి రూపాయలు ఏమైందో, ఆ భవన నిర్మాణ కార్మిక సంక్షేమ బోర్డుని ఎందుకు ప్రవేశపెట్టట్లేదో అనే విషయాన్ని ప్రజలకు కూడా వివరించాలని, ఈ అసెంబ్లీ సమావేశాల్లో అన్న ఈ కార్మికులకు సంబంధించిన సంక్షేమ బోర్డుని వెంటనే పరి ప్రవేశపెట్టి కార్మికులు ఎదుర్కొంటున్న సమస్యల్ని పరిష్కరించాలని ఏఐటీయూసీగా రాష్ట్ర ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నాం.
Ycp Guntur నగర అధ్యక్షురాలు నూరి ఫాతిమా మంగళవారం ప్రగతి నగర్ ప్రాంతంలో పర్యటించారు. కలరా, డయేరియా బారిన పడిన బాధితుల్ని ఆమె పరామర్శించారు. నగరపాలక సంస్థ నిర్లక్ష్యం కారణంగానే నగరంలో డయేరియా విజృంభిస్తుందని చెప్పారు. ప్రజలు పరిసరాలని పరిశుభ్రంగా ఉంచుకోవాలని సూచించారు. Ycp నాయకులు, కార్యకర్తలు, అభిమానులు కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరొక బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. నమస్కారం.